అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. చాలా అయితే చిలక దున్నుతుంది మనది, పోయి చూద్దాం. మన దున్నింది, ఆ వీడియో పెట్టలే, రేపు పెడతా అది. అయితే అలా పెడతాం. ఇలా మనదే చిలక అయితే దున్నుతాను, నేనే దున్నుతాను. ఇలా ఏదో కొత్తగా నేర్చుకుంటాను అనమాట. ఇటువరకు తోలినా లే, రెండు బండ్లు తోలినా, సోనాలికి ఒకటి జాండీర్ ఒకటి తోలినా, కానీ ఏదో అప్పుడప్పుడు టైంపాస్కి అయితే తోలినా. ఇప్పుడు నేర్చుకోవాలని చెప్పేసి తోలుతాను. దుక్కు అయితే మంచిగా పడుతుంది, బండి కూడా బాగా పోతుంది. ముందటనైతే ఊకే మర్రేటప్పుడు అయితే వీడియో తీయొత్తలేదు అనమాట. ఒక సిక్కు లివర్ లేపేసరికి ఒక దిక్కు స్టీరింగ్, ఒక చేతితో స్టీరింగ్ తిప్పి ఒక దిక్కు చేతితో లివర్ తిప్పేసరికి టైం అవుతుంది. అది పోయి ముందట గెట్టుకు ఆకుతుంది. దుక్కు అయితే మంచిగా పడుతుంది, బండి కూడా మంచిగానే పోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బెటర్ అనమాట. ఇది మంచిగా తిరుగుతుంది, స్టీరింగ్ కూడా బాగుంది బండి. ఇలాంటి బండి దొరికితే మంచిగా తోలుకోవచ్చు. ఏదో అట్లా దొరుకుతున్నా ఏమనుకోకుర్రి, కొద్దిగా ఎంటర్టైన్ ఉండాలి కదా మీకు కూడా అని చెప్పేసి అట్లా మంచిగా కొడుతుంది రోటివేటర్ అయితే, బాగా దిక్కు పడుతుంది మంచిగా. పక్క పంట అయితే వేరేటోళ్ళది అనమాట, ఇది మనది కొట్టేది. ఇదివరకు ఒకసారి దున్నాం కానీ మళ్ళీ దున్నుతాం అన్నట్టు. ఈ క్లిప్ అంటే పాత పాత క్లిప్ అన్నమాట ఇది. అప్పుడు ఫస్ట్ దున్నినప్పుడు అయితే వీడియో చిన్నగా ఉన్నది, నాకు ట్రాక్టర్ నేనే తోలి నేనే వీడియో తీసారు తీయరాలే, అందుకే ఇప్పుడు అయితే తీస్తాను. కొద్దిగా స్టైల్ కిందికో మీద కందిమండ నాకు దాకింది, ఏం చేస్తాం అంతా పొంగులు పొంగులు అవుతుంది మధ్యలో. కొద్దిగా స్టైల్ స్టైల్ చేస్తాను దాన్ని, ఏమనుకుంటుంది. మన వీడియోలు అయితే చూస్తారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ముందు చెప్తానంటే వీడియో ఎండింగ్ చెప్దాం అనుకుంటే మర్చిపోతాను ఎప్పుడైనా, ఎండింగ్ అయితే చెప్తలేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.